శ్రావణ మంగళవారం రోజున ఈ ఒక్కటి అమ్మవారికి సమర్పిస్తే చాలు, సమస్యలన్నీ తీరిపోయి ఇక మీరు పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. అలాగే కాకుండా మీరు శ్రావణ మంగళవారం రోజున చక్కగా అమ్మవారికి ఇది సమర్పించుకోవడం వల్ల మీకుండే అనేక రకరకాల కోరికలు అన్నీ తీరిపోతాయి. చక్కగా మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మనం అమ్మవారికి ఏది సమర్పించాలో అని తెలుసుకునే ముందు ఎలాంటి నియమాలను పాటించాలి తెలుసుకునే ముందు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పాటించండి, ఖచ్చితంగా మంచి ఫలితం అనేది వస్తుంది. ఈ పరిహారాన్ని మారేడు దళంతో మనం ఈ పరిహారాన్ని చేస్తాము. మారేడు దళం అంటేనే త్రిమూర్తులు కొలువై ఉంటారని మనం భావిస్తారు. దళంతో ఏ పని చేసినా మనకి మంచి శుభ ఫలితం అనేది జరుగుతుంది అని మన శాస్త్రాల్లో చెప్పబడింది. శక్తివంతమైన ఆ మారేడు దళాన్ని రేపు ఎలాగైనా సరే స్వీకరించండి. ఇలా స్వీకరించి మన ఇంటికి తెచ్చి తీసుకొచ్చి మన ఇంటికి తీసుకొచ్చి చక్కగా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఇలా చేస్తే చాలు, మీకు ఎలాంటి కోరికైనా సరే నెరవేరుతుంది. ఎవరికైతే తీరని కోరికలని ఉన్నాయో ఆ తీరని కోరికలు నెరవేరడానికి ఈ ఈ పరిహారాన్ని ఆచరిస్తే మీకు ఫలితం అనేది అధికంగా రావడం జరుగుతుంది. మనకి ఫలితం అనేది ఎక్కువగా ఉంటుందని పురాణ గ్రంథంలో తెలియజేయబడినది. మనం ముఖ్యంగా శ్రావణ మాసాన్ని పవిత్రంగా భావిస్తాము. మంగళవారము మరియు శుక్రవారం రోజున విశేషంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఈ తిథులను గొప్ప తిథులుగా భావిస్తూ లక్ష్మీ అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. కాబట్టి ఈ శ్రావణ మంగళవారం రోజున ఈ మారేడు దళంతో ఈ పరిహారాన్ని పాటించండి. ఖచ్చితంగా ఫలితం మీకు రెట్టింపు వస్తుంది. మీరు ఈ రోజున చేసే పూజలు కానీ, వ్రతాలు కానీ, నోమాలు కానీ మీకు రెట్టింపు పుణ్యఫలాన్ని చేకూరుస్తాయి. ఇవి మనం ఏది చేసినా శాస్త్రీయ ప్రకారం చేయాలి. శాస్త్రీయ ప్రకారం చేసినప్పుడే మనకు ఫలితం అనేది హండ్రెడ్ పర్సెంట్ అనేది వస్తుంది. అలాగే మంగళవారం రోజున పొద్దున్నే లేచి ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకొని చక్కగా ప్రతిరోజులాగానే అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకొని ఈ మారేడు దళంతో ఈ చిన్న పని చేయండి. అంటే మీకు ముఖ్యంగా తీరని కోరిక అంటే మీ ఏదన్నా పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి కదా కొందరికి, ఎంత ప్రయత్నించినా ఇది కావడం లేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ ప్రయత్నం మాకు ఫలిస్తలేదు, ఆ కోరిక తీరక ఇబ్బంది పడడం, ఆ కోరిక ఎలాగైనా సరే తీరాలి అనుకునేవారు ఖచ్చితంగా ఈ చిన్న ఉపాయాన్ని చేసుకోండి. మనం ఏంటంటే మనం ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. మనం మంగళవారం రోజు, శుక్రవారం రోజున ప్రత్యేకించి ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వలన విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం రోజున విశేషంగా అమ్మవారికి నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. ఇలా అమ్మవారికి నెయ్యితో దీపారాధన చేయడం వలన అద్భుతమైన ఫలితాలు అనేవి లభిస్తాయి. అలాగే మనం అద్భుతాలను చూస్తామని చెప్పుకోవచ్చు. మీరు కూడా ఏంటంటే ఈ ఉపాయాన్ని చక్కగా పాటించండి. వారికి చక్కగా మారేడు దళాన్ని తీసుకొచ్చి ఇంట్లో చక్కగా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది లభిస్తుంది. మనకి ఒక మారేడు దళాన్ని తీసుకొని అది ఎండిపోయినా పర్వాలేదండి, ఒక మారేడు దళాన్ని స్వీకరించుకోండి. ఒక మారేడు దళాన్ని తెచ్చుకునే ముందు మనం ఒక మారేడు దళాన్ని తెచ్చుకోవాలంటే వృక్షం దగ్గరికి వెయ్యాలి. వృక్షం దగ్గరికి వెళ్ళి మనం నమస్కారం చేసుకోవాలి. ఓ వృక్షమా, నా నా కోసం ఈ నీ యొక్క ఆకును నేను తీసుకుంటున్నాను, నాకు ఈ సంకల్పం ఉంది, ఈ సంకల్పం కోసం నీ ఆకును నేను తీసుకుంటున్నాను, నా సంకల్పం నెరవేరాలని నన్ను దీవించు అని ఆ మారేడు చెట్టుకు నమస్కారం చేసుకొని ఆ మారేడు దళాన్ని తీ తుంచుకోవాలి. అలా తీసుకొచ్చి ఇంటికి తీసుకొని రావాలి. దాన్ని చక్కగా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఈ ఇలా శుభ్రం చేసిన ఆ మారేడు దళంతో ఈ పరిహారాన్ని పాటించాలి. అప్పుడే మనకు ఫలితం అనేది అధికంగా వస్తుందని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మీరు కూడా ఏంటంటే ఇలాగే రేపు మనం చెప్పే విధంగా ఈ మారేడు దళంతో ఈ పరిహారాన్ని ఆచరించండి. ఎంతటి పెద్ద కోరికైనా సరేనండి, మీకు ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీకున్న ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగిపోవడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ మీరు ఈ యొక్క చిన్న ఉపాయాన్ని మీరు ఖచ్చితంగా ఆచరించండి. ఈ పరిహారాన్ని ఆడవారైనా చేయొచ్చు, మగవారు కూడా చేయొచ్చు. ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చక్కగా పాటించండి. మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది మీరే చూస్తారు. నా ఫలితం అనేది ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. మనం ఏం ఈ పరిహారం చేయడానికి ముందుగా పొద్దున్నే లేచి మనం పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. అంటే చక్కగా అమ్మవారిని పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించాలి. అలాగే పువ్వులు, ఎర్ర పువ్వులను పెట్టి ఆ అమ్మవారిని పూజించుకోవాలి. ఆ తర్వాత మనం ఆవు నెయ్యితో రెండు దీపాలను వెలిగించాలి. రెండు వత్తులను వేసి ఖచ్చితంగా ఆవు నెయ్యితో మాత్రమే దీపారాధన చేసుకోవాలి. ఇలా ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వలన అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మనపై ఉంటాయి. మనకు జీవితంలో డబ్బుకు లోటు అనేదే ఉండదు. ఇలా ఒకరోజు చేస్తే కాదండి, ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ఎవరైతే భక్తిపూర్వకంగా నెయ్యితో దీపారాధన చేస్తారో వారికి, వారి కుటుంబంలో ఉన్నవారికి ధనాకర్షణ పెరుగుతుంది, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది, ఇంట్లో ఎలాంటి గొడవలు కాకుండా కుటుంబం మొత్తం ప్రశాంతంగా ఉంటుంది, లక్ష్మీదేవి కొలువై ఉంటుంది చెప్పాలంటే. ఇలా ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం రోజున ఎవరైతే అమ్మవారికి నెయ్యితో దీపారాధన చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది, లక్ష్మీదేవి స్థిరపడుతుంది. అమ్మవారి యొక్క నామాన్ని జపించడం, అమ్మవారి యొక్క మారేడు దళాన్ని తీసుకొచ్చి మనం పూజ చేసుకోవాలి. పూజ చేసిన అనంతరం ఈ మారేడు దళంతో ఈ పరిహారాన్ని ఆచరించాలి. ఎందుకంటే ఈ మారేడు దళంతో ఈ పరిహారం అనేది మనం అంటే శ్రావణ మాసంలో మంగళవారం రోజున మనం సంధ్యావేళ సమయంలో ఈ పరిహారాన్ని ఆచరించాలి. మీకు అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుంది. ఈ పరిహారాని కోసం ముందుగా పసుపు కుంకుమను తీసుకోండి. మన ప్రతి ఒక్కరింట్లో పసుపు కుంకుమ ఉంటుంది కాబట్టి ముందుగా పసుపు కుంకుమను తీసుకోండి. పసుపు లేదా కుంకుమ రెండు, ఈ రెండింటిలో ఏదో ఒకటి తీసుకోవాలి. ఒకవేళ మీరు పసుపును తీసుకుంటే అందులో కొద్దిగా రోజ్ వాటర్ని కలిపేయాలి. అలా కలిపిన తర్వాత అలా ఆ మారేడు దళంతో ఆకుపైన శ్రీం అనే అక్షరాన్ని రాయాలి. శ్రీం అనే అక్షరాన్ని రాయడం వలన ఒక మారేడు దళాన్ని తీసుకున్నాం కదా, ఆ మారేడు దళం పైన ఆ పసుపుతో శ్రీం అనే అక్షరాన్ని రాయాలి. ఇలా శ్రీం అనే అక్షరాన్ని మారేడు దళంపై రాసి మనం ఏదైతే మనం తీరని కోరిక, మనకి ఏదైనా సమస్య ఉందో ఆ సమస్యను మన చేతిలో ఆ మారేడు దళాన్ని పట్టుకొని ఆ మన కోరికను బలంగా సంకల్పం చేసుకోవాలి అనేసి రాసి ఆ మారేడు దళాన్ని అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వలన మన కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అనేది లక్ష్మీదేవి కోరికను తీర్చాలి అని లక్ష్మీదేవికి మన కోరికను బలంగా చెప్పుకొని ఆ ఆకుని సమర్పించాలి. అప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుంది. మీరు కూడా ఇలాగే చేయండి. ఇలా చేయడం వలన మీరు మీరు ఏ విధమైన కోరిక కోరుకుంటున్నారో ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. మీకున్న సమస్యలు కానీ, అప్పుల బాధలు కానీ, సమస్యలు కానీ, దంపతుల మధ్య ఐక్యత కానీ, ఎలాంటి సమస్యలైనా సరే ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. శక్తివంతమైన శ్రావణ మంగళవారం రోజున ఈ పరిహారాన్ని పాటించండి. ఖచ్చితంగా మంచి ఫలితం అనేది కలుగుతుంది. అలాగే ఆ తర్వాత ఓం లక్ష్మీదేవ్యై నమః లేదా ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని, ఈ రెండు మంత్రాలని జపించాలి. ఒక ఇరవై ఒకటి సార్లు ఈ మంత్రాలను స్థిరంగా కూర్చొని ఆ నామజపం చేసుకోవాలి. ఇలా చేస్తే చాలు, అద్భుతమైన విశేషమైన ఫలితాలు, లాభాలు అనేవి కలుగుతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మారేడు దళం అనేది మనకు చక్కగా పరిహారపరంగా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మారేడు దళం అంటేనే మనకి ఎంతో విశేషమైనది. మనకి ఆ మారేడు దళంతో చేసే ఫలితం వలన మనకి ఖచ్చితంగా మంచి ఫలితం అనేది లభిస్తుంది. అలా శ్రీం అని రాసిన ఆకుపై కుంకుమ, పసుపు, గంధాన్ని సమర్పించి ఆ అమ్మవారి దగ్గర ఆ ఆకును సమర్పించండి. ఇక ఇంతే, మనం కోరిక బలంగా కోరుకుంటే చాలు, మన కోరికను ఖచ్చితంగా అమ్మవారు నెరవేరుస్తుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ పరిహారాన్ని ఆచరిస్తారో వారికి ఫలితం అనేది ఖచ్చితంగా అలాగే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మనం మంగళవారం, శుక్రవారం రోజున కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఎందుకంటే లక్ష్మీ స్వరూపమైన శుక్రవారం రోజున, మంగళవారం రోజున ఈ పరిహారాన్ని ఆచరించినా కూడా మనకి ఫలితం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. కొందరికి మంగళవారం కుదరని రోజు
ఈ మన పరిహారాన్ని ఆచరించేటప్పుడు మన కోరికను చెప్పుకుంటారో ఆ కోరిక దృఢ సంకల్పంతో భక్తి శ్రద్ధలతో ఆచరించి ఆ పరిహారాన్ని పూర్తిగా సంపూర్ణంగా చేసుకోవాలి. అప్పుడే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. మనం పెట్టిన ఆ బిల్వదళం అనేది అమ్మవారి ముందర ఒక గంట సేపు కానీ రెండు గంటల సమయం ఆ ఆకుని అక్కడే ఉంచేయాలి. అక్కడి నుంచి తీయకూడదు. ఎందుకంటే అమ్మవారి నీడ, అమ్మవారి జాడ దాని మీద కలిగి కోరుకున్న కోరిక అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. కాబట్టి రేపు మీరు ఈ విధంగా ఈ పరిహారాన్ని ఖచ్చితంగా పాటించండి. మీకు ఫలితం అనేది కంపల్సరీ మీకు వస్తుంది. అలాగే అమ్మవారిని పూజించిన వారికి, నామజపం చేసిన వారికి, అమ్మవారికి దీపారాధన చేసే వారికి ఖచ్చితంగా మంచి ఫలితం అనేది లభిస్తుంది. మీ కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. అవి ఎంత పెద్ద కోరికైనా సరే ఖచ్చితంగా కోరు కోరే అవకాశాలు, మార్గాలు కనిపిస్తాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే మీరేంటంటే ఈ చాలా చిన్న పరిహారం అండి. మన ఇంట్లో ప్రతి ఒక్కటి ఉంటుంది. మనం తెచ్చుకోవాల్సింది ఒక బిల్వపత్రం మాత్రం ఖచ్చితంగా తీసుకొని ఆ బిల్వపత్రంపై మీ యొక్క కోరికను రా మీ యొక్క కోరికను స్మరణ చేసుకొని శ్రీం అని రాసి అమ్మవారికి మీరు సమర్పించండి.
చక్కగా ని రాసి అమ్మవారికి సమర్పణ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు వస్తుంది. కాబట్టి నిష్టగా ఈ పరిహారాన్ని చేసుకోండి, ఖచ్చితంగా ఫలితం అనేది పొందుతారు. అలాగే మా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.